హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చాక్లెట్ కుల్ఫీని చాలా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో, మరి ఈ సమ్మర్ హాలిడేస్కి మన పిల్లలకి ఇంట్లోనే కుల్ఫీ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసి పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ డైరీ మిల్క్ ఒక త్రీ తీసేసుకోండి. డైరీ మిల్క్ చాక్లెట్స్ త్రీ చాక్లెట్స్తో అయితే మనకి ఒక ఫోర్ ఐస్ క్రీమ్స్ దాకా వస్తాయి. ఈ విధంగా చాక్లెట్స్ తీసేసుకుని అలానే స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో కొంచెం గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోండి. ఇలా గోధుమ పిండిని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు హీట్ అవ్వనివ్వండి. గోధుమ పిండి మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ గోధుమ పిండిని హీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం అదే బాండీలో పాలు పాలు వచ్చేసి హాఫ్ లీటర్ మిల్క్ ఇలా పోసేసుకోండి. ఇలా హాఫ్ లీటర్ మిల్క్ అయితే సరిపోతాయి మనకి. ఒక హాఫ్ లీటర్ మిల్క్కి చక్కగా four ice creams, four tea cups ice creams అయితే మనకు వచ్చేస్తాయి ఈ క్వాంటిటీలో. ఇప్పుడు మనం ఇందులో కొంచెం హీట్ చేసి అట్టు పెట్టుకున్న గోధుమ పిండి గోధుమ పిండి కూడా యాడ్ చేసుకుని ఇలా గంటితో బాగా కలిదిప్పుకోండి. ఇది దగ్గరికి పడేంత వరకు బాగా కలిదిప్పుకోండి. ఒక రెండు నిమిషాల పాటు గోధుమ పిండి వేసినాక ఇప్పుడు మనం చాక్లెట్ చాక్లెట్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా చాక్లెట్ ఒక టూ చాక్లెట్స్ అయితే పడతాయి. చాక్లెట్స్ కూడా యాడ్ చేసేయండి. ఇలా చాక్లెట్ కూడా చక్కగా వేసే చాక్లెట్ కూడా వేసేసాము. ఒకసారి గెంటితో కలిదిప్పేసుకోండి చాక్లెట్ వేసినాక. అలానే ఇప్పుడు ఒక టీ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోండి. షుగర్ కూడా కొంచెం యాడ్ చేయండి. ఆల్రెడీ మనం చాక్లెటే కదా వేసింది, సో షుగర్ ఎక్కువ పట్టదు. ఒక టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసి యాడ్ చేసుకున్నాక మధ్య మధ్యలో ఒక పది నిమిషాలు గెంటెతో కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉడకనివ్వండి. ఇట్లా ఉడకనిస్తే సరిపోతుంది. మరీ పలుచగా లేకుండా మరీ గట్టిగా లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని ఒక స్టవ్ మీద కొంచెం వాటర్ పోసి ఒక గిన్నెలో పెట్టేయండి. దానిలోనే దానిపైన మరొక గిన్నె పెట్టేసుకుని ఇలా చాక్లెట్ ఒక చాక్లెట్ డైరీ మిల్క్ చాక్లెట్ని ఇలా వేసేసుకుని చక్కగా ఇది కరిగేంత వరకు మెల్ట్ అయ్యేంత వరకు స్టవ్ మీద ఇలా ఉంచేయండి. తర్వాత గిన్నె పక్కకు తీసేసుకుని ఇలా మెల్ట్ అయినాక స్పూన్తో స్టవ్ మీద నుంచి తీసేసుకుని చక్కగా మళ్ళా స్పూన్తో ఇలా కలపండి, బాగా మిక్స్ చేయండి. ఇంకొంచెం మిక్స్ చేస్తే మనకి ఇంకా బాగా క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. సో ఇలా అనే కొంది చేంజ్ అవుతుంది, గమనించారు కదా. ఇప్పుడు బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకోవడానికండి ఇది మనం ప్రిపేర్ చేసుకుంది. సో ఈ విధంగా అనేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలా క్రీమ్ లాగా అయినాక పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ఇది చల్లారిపోతుంది. ఇది దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. మొత్తం ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని చల్లారినాక, పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. ఇందాక మనం క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా చాక్లెట్ని, ఆ దాన్ని ఈ విధంగా ఒక చిన్న టీ గ్లాస్కి ఇలా అప్లై చేసేయాలి. ఈ విధంగా స్పూన్తో తీసేసుకుని మొత్తం గ్లాస్కి మొత్తం అప్లై చేసేయండి. ఇట్లా అప్లై చేసిన దాన్ని క్రీమ్ మొత్తాన్ని ఒక గ్లాస్లోకి, ఒక చిన్న టీ గ్లాస్లోకి అప్లై చేసేయండి. మనకి చాకోబార్ ఐస్ క్రీమ్ తినేటప్పుడు పైన ఈ చాక్లెట్ లేయర్ అనేది ఉండిద్ది కదా, సో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రమే మనం గ్లాస్లోకి ఈ విధంగా ఈ క్రీమ్ని అప్లై చేస్తున్నాము. సో అట్లా అప్లై చేసిన గ్లాస్ గ్లాస్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పెట్టేయండి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ ఇందులో వేసేసుకున్నాం ఒక గ్లాసులోకి, టీ గ్లాసులోకి. అలానే ఇందాక మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన గ్లాస్ కూడా బయటికి తీసేసి ఆ గ్లాస్లో కూడా ఈ ఐస్ క్రీమ్ని నింపేయండి. ఇలా ఐస్ క్రీమ్ కూడా వేసేసినాక చక్కగా ఇలా వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ ఏమన్నా జీడిపప్పు అలానే బాదం పప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. చక్కగా జీడిపప్పు అండ్ బాదం పప్పు కూడా వేసేసుకున్నాం. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకున్నాము. మనకి ఇంట్లో కనుక సిల్వర్ పేపర్ కనుక ఉంటే ఆ సిల్వర్ పేపర్ పెడితే ఇంకా మంచిది, ఐస్ క్రీమ్ కూడా చాలా బాగా వస్తుంది. బట్ మా దగ్గర సిల్వర్ పేపర్ లేదు. సో ఈ విధంగా కవర్తో ఒక బ్యాండ్ వేసేసి క్లోజ్ చేసేస్తున్నాను. ఆ గ్లాస్ని క్లోజ్ చేసేసి ఈ విధంగా కవర్తో బ్యాండ్ వేసేసి క్లోజ్ చేసేసాను. ఇప్పుడు మనం స్పూన్తో హోల్ పెట్టేసుకుని చక్కగా ఎంతైతే హోల్ కావాలో అంతే పెట్టుకోండి. హోల్ మాత్రం పెద్దగా పెడితే మనకి డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ వాటర్ మొత్తం ఇందులో పడిపోయి ఐస్ క్రీమ్ సరిగా రాదు. ఇది ఒకటి మాత్రం గమనించండి. దీనికంటే మనకి కవర్ కంటే చక్కగా సిల్వర్ పేపర్ ఉంటే చాలా బాగుంటాయి ఐస్ క్రీమ్ చేసుకోవడానికి. ఇంకా moulds, ice cream tea cups కంటే మోల్డ్స్లో, ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి అయితే ఇంకా బాగా వస్తాయి. ఇలా చేసుకున్న వాటిని డీప్ ఫ్రిడ్జ్లో చక్కగా హై టెంపరేచర్లో ఒక రోజంతా పాటు మార్నింగ్ చేసుకుంటే నెక్స్ట్ మార్నింగ్ తీసి చూస్తే మనకి ఐస్ క్రీమ్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఓన్లీ హై టెంపరేచర్లో మాత్రమే పెట్టండి. ఫ్రిడ్జ్ అనేది హై టెంపరేచర్లో ఉండాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి హై టెంపరేచర్లో పెడితే ఒక రోజల్లా పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. మనకి మోల్డ్స్లో అయితే, ఐస్ క్రీమ్ మోల్డ్స్లో అయితే ఇంకా చాలా చక్కగా వస్తుందండి. ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. బట్ మన దగ్గర మోల్డ్స్ లేకపోతే ఈ విధంగా ఈ విధంగా చేసేసుకోండి. అంతే అండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.